Okay, Bigg Boss season 8 ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఇంకా కొన్ని రోజుల్లోనే అయిపోతుంది. ఈ బిగ్ బాస్ సీజన్ 8లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
నిఖిల్.
నిఖిల్. వై, ఎందుకు నిఖిల్? అంటే గుడ్ ఉన్నాడనా, లేకపోతే గేమ్ బాగా ఆడుతున్నాడా, అసలు ఏంటి?
అన్నీ.
అన్ని అంటే ఎలా గేమ్స్ బాగా ఆడుతున్నాడా, సైలెంట్గా ఉంటున్నాడా?
హ్మ్. అదే గేమ్స్ విషయంలో తను చాలా ఆడతాడు.
Okay, Nikhil.
Nikhil.
Okay, coming to ఈ వీక్లో ఎవరు బయటికి వెళ్ళిపోతే బాగుండు?
ఈ వీక్‌లోనా?
అంటే సర్టెన్ పర్సన్స్ ఉంటారు కదా ఎవరో ఒకరు.
ఆ!
ఇప్పుడు Rohini ఉన్నారు, లైక్ Rohini బయటికి బై, ఎందుకు Rohini బయటికి వెళ్ళాలనుకో?
ఆ! Rohini. Rohini. అంటే వాళ్ళు రాయల్ అంటే తర్వాత నుంచి వచ్చారు గదా!
Wild card entry.
Wild card entry అంత స్కోప్ లేదు ఉండటానికి.
Okay, Nikhil కన్నా గౌతమే బాగా ఆడుతున్నారు, గౌతమే బాగా గేమ్ ఆడుతున్నాడు, గౌతమే బాగా హైప్ ఇస్తున్నాడు అంటున్నారు. నిఖిల్ మీద అసలు ఏం లేదంటున్నారు.
అలా ఏం లేదు.
నిఖిల్ ఇప్పుడు కొంతమంది నిఖిల్ చాలా టేక్ it ఈజీగా ఉన్నాడు, గేమ్ ఆడట్లేదు, జస్ట్ కూర్చుంటున్నాడు అంతే, నాకు ఎందుకులే అని అంటున్నాడు, ధీమా వస్తుంది అంటున్నారు.
నిఖిల్
నిజమేనా ఈ మాట?
అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉన్నారు గదా! వీళ్ళంటే కొంచెం బయట చూసెళ్లారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. వీళ్ళకి అంతగా తెలియట్లేదు అంతే.
ఓకే,
కానీ గేమ్స్ విషయంలో నిఖిల్ ఆడుతున్నాడు.
అవునా? మరి నిఖిల్ కన్నా గౌతమ్ కూడా గట్టి కాంపిటీషన్ ఇస్తున్నాడు, గౌతమ్ బాగా ఆడుతున్నాడు.
లేదు. ఏ టాస్క్‌లో నిఖిల్‌కి అంత ఇవ్వలేదు.
అవునా? మరి ఇప్పుడు టాప్ 3లో ఎవరున్నారు? నిఖిల్,
Nikhil, Goutham, Nabeel.
Nabeel.
హ్మ్.
మరి నబీల్ అనే వ్యక్తి ఇప్పుడు టాప్ 2లో ఉన్నాడు అంటున్నారు కదా, అంటే నిఖిల్కి డైరెక్ట్ కాంపిటీషన్ ఇస్తాడు అని అంటున్నారు. టాప్ 2 అవ్వచ్చు, టాప్ 1 అవ్వచ్చు. నబీల్ కూడా గట్టి కాంపిటీషన్ ఇస్తున్నాడు. నిఖిల్ అవునా?
1 అయితే అవ్వరు. డెఫినెట్‌గా. అది ఆ!
నిఖిల్కే ఇచ్చేసారు place.
నిఖిల్‌కి.
Okay, coming to అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినది బాగుందా, బిఫోర్ బాగుందా?
ఆ! వైల్డ్ కార్డ్ తర్వాతే బావుంది.
ఓకే, సో విష్ణుప్రియ సంగతి ఏం చెప్తారు?
హ్మ్. తనకి చెప్పి చెప్పి వేస్ట్.
అవునా?
అందరూ చెప్పి చెప్పి అలిసిపోయారు.
ఓకే, రోహిణియా Vishnupriya the best?
వేస్ట్ అసలింక. ఆ! Rohini.
Rohini.
హ్మ్.
Okay, one word about Bigg Boss season 8.
బావుంది. పర్లా.
Good bad very bad?
Good.
Entertainment ఉందా? ప్రీవియస్ సీజన్ బాగుందా, ఈ సీజన్ బాగుందా?
వైల్డ్ కార్డ్స్ రాకముందంతా ఏం లేదు. వచ్చిన తర్వాత ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది.